సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మానవ జీవితము
అంకుల్ గారు పర్సన్ మిడిల్కి ఉండాలి స్పూన్.
నీటి ఆవిరంత అస్థిరం. నీటి ఇక్కడ ఇదా ప్రియులారా, మన జీవితము నీటి బుడగ అంత అస్థిరం. కొంతసేపు కనిపిస్తుంది నిగనిగలాడుతూ బుడగ, దాంట్లో ఎస్మన్ కలర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే అది తరువాత దాన్ని చూస్తే దాని యొక్క స్థానాన్ని అది కోల్పోతుంది, అక్కడ ఉండదు. అలాగే భూమి మీద ఎంతటి ధనవంతుడైనా, స్థిరుడైనా, లోకరీతిగా ఎన్ని భోగభాగ్యాలు ఉన్నా, అధికారం ఉన్నా కానీ ప్రియులారా, వాటన్నిటినీ మనం విడిచిపెట్టాలి. లేదు అవే మనల్ని విడిచిపెడితే కొన్ని పరిస్థితులు బాగోపోతే. కాబట్టి దయవుంచి వీటిని ఆస్పదం చేసుకోకుండా ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచుదాం. ఆయన అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము. ప్రియులారా, ఇక్కడ మన దుర్సుమారు నుంచి మరొక స్థలానికి వెళ్ళాలంటే, దుర్సుమారు నుంచి మరొక స్థలానికి విజయవాడ వెళ్ళాలన్నా, విశాఖపట్నం వెళ్ళాలన్నా వేరు వేరు దారులు కలిగి ఉన్నాం. అయితే ఇక్కడ నుంచి కొద్ది రోజులు తదుపరి పరలోక రాజ్యం వెళ్ళాలి. ప్రతి మనిషి కూడా చనిపోయిన తర్వాత పరలోకమైన వెళ్ళాలి, పాతాళమైన వెళ్ళాలి. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ప్రభుని యేసునందు విశ్వాసించాలి. మన పాపాత్ములు మన పాపములు కడగటానికి ప్రభు యేసుక్రీస్తు వారు చనిపోయిన రుచి ఆయన విశ్వసించిన వారిని ఆయన యొక్క అమూల్యమైన రక్తము మనం కడిగి శుద్ధీకరిస్తుంది. భూమి మీద నెమ్మది సంతోషం గలవారుగా చేస్తుంది. అంతేకాదు, యుగయుగాలు ఆయనతో భూమి మీద ఆ పరలోకంలో ఉండే గొప్ప ఆధిక్యత మనకి ఇస్తాడు. కాబట్టి ప్రియులారు, మరెక్కువగా దేవుని గురించి, ఆయన రాజ్యం గురించి, ఆ నూతన మార్గము గురించి, నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్న ఆ ప్రభు గురించి తెలుసుకోవటానికి వీలుగా మీ కొరకు ఎంతో విలువైన కరపత్రికలు, అమూల్యమైన పుస్తకములు తీసుకొచ్చినాం. తీసుకోండి, వాటిని అన్యథ భావించక వాటిని చదవండి. ఈ స్థలంలో నేను గత 10-15 సంవత్సరాలుగా మీతోనే ఉన్నాను, మీలో ఒకటిగా ఉన్నాను. నేను నా అనుభవాన్ని మరలో మరొకసారి పంచుకోవటానికి వచ్చాను. దయతో అన్యథ భావించొద్దు. వీటిని తీసుకుని మీరు మేలు పొందాలని, ఆశీర్వదింపబడాలని కోరుచున్నాం. ప్రార్థన చేసి పెడతాం.
పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు అనేక వందనాలు.